Hi viewers, welcome to our channel. దేశంలో పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించి, పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి సి ఓటర్ సంస్థ ఒక సర్వే నిర్వహించింది. ఆ సర్వేకి సంబంధించి ఆ అన్ని రాష్ట్రాల్లో పార్లమెంటరీయన్స్ సంబంధించి ఆ సర్వే నిర్వహించడం జరిగింది. ప్రజలు ఏ పార్టీని ఎక్కువ ఇష్టపడుతున్నారు, ఈ పార్టీ ఏంటంటే ఈ సర్వే ఏంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి సర్వే రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ 6 నెలల్లో రాష్ట్రంలో యొక్క ప్రతి రాష్ట్రంలో ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించి, అన్ని పార్లమెంటేరియన్స్ సంబంధించి ఆ నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలు ఆ పార్లమెంటేరియన్ మీద ఆసక్తిగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా అనేటువంటిది ఒక రిపోర్ట్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. అలాగే రీసెంట్గా జరిగినటువంటి గత లాస్ట్ 6 మంత్స్ సంబంధించి రిపోర్ట్ కూడా రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రీసెంట్ రిలీజ్ చేసినటువంటి ఆ రిపోర్ట్కి సంబంధించి చూసుకుంటే సరే, ఇంక దేశంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించి అనుకుంటే మనకు కావాల్సింది మెయిన్ తెలుగు రాష్ట్రాలు కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణకు సంబంధించి చూసుకుంటే ఎలక్షన్ టైంలో బీఆర్ఎస్కి అలాగే కాంగ్రెస్కి ఏ విధంగా 8 8 వచ్చి ఒక పాయింట్ మజ్లీస్కి వచ్చిందో ఇప్పుడు కూడా సేమ్ యాజ్టీస్గా అలాగే ఉన్నారు, యాజ్టీస్గా అలాగే తెలంగాణకి సంబంధించి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఏపీకి వచ్చేటప్పటికి కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏపీలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనూహ్యంగా పుంజుకుంటుంది, కూటమి బలహీన పడిపోతుంది అని వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో సి ఓటర్ ఇచ్చినటువంటి రిపోర్టుకు సంబంధించి కూటమికి మరింత బూస్ట్నిచ్చేటువంటి విధంగా ఆ రిపోర్ట్ ఉందని చెప్పుకోవాలి. ఇప్పటికైతే పార్లమెంట్కు సంబంధించి రాజ్యసభలో కూటమికి సంబంధించి 21 మంది ఎంపీలు ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి సంబంధించి 4 ఎంపీలు ఉన్నారు. ఈ 21 మంది ఉన్నటువంటిది 22 నుంచి 24 వరకు పెరిగే అవకాశం ఉంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత లేటెస్ట్ సర్వేకి సంబంధించి చూసుకుంటే. ఈ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వచ్చినా సరే 21గా ఉన్నటువంటి ఎంపీల సంఖ్య కూటమికి సంబంధించి 23 లేదా 24 వరకు పెరిగే అవకాశం ఉంది. అంటే నలుగురితో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఒక దానికి లేదా 2 సీట్లకి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. ఉన్నటువంటి 4లో మరో 2 కూడా కోల్పోయేటువంటి పరిస్థితుల్లోనే సి ఓటర్స్ ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా తెలుస్తూ ఉంది. ఈ రిపోర్ట్ ఆధారంగా చూసుకున్నప్పుడు కూటమి గ్రాఫ్ పెరుగుతుందనుకోవాలి. ఈ రకంగా చూసుకుంటే 100% కూటమి గ్రాఫ్ పెరుగుతుందని అనుకోవాలి. కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ చేసుకున్నటువంటి ప్రచారం నేపథ్యంలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచారం చేసుకుంటూ ఉంది. అది ప్రచారానికి మాత్రమే ఉందా? నిజంగా ప్రజల్లో వీళ్ళ మీద వ్యతిరేకత ఉందా కూటమి మీద? ఒకవేళ వ్యతిరేకత ఉంటే సి ఓటర్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఇంకా వీళ్ళ గ్రాఫ్ పెరిగినట్టుగా చూపిస్తుంది తప్ప ఎక్కడ పడిపోయినట్టుగా చూపించట్లేదు. అంటే కూటమికి ఎటువంటి డోకా లేదు అనేటువంటిది సి ఓటర్స్ ఇచ్చినటువంటి రిపోర్టు. ఇది కూటమికి కొంత బూస్ట్ ఇచ్చే పరిస్థితికే ఉన్న వైఎస్ఆర్సీపీ మరి దీన్ని పునరాలోచన చేసుకుంటూ ఉంటుందా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు, ఆయా ఏరియాలకు సంబంధించినటువంటి మీటింగ్స్ జరుగుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ 1.5 ఇయర్ తర్వాత నేను పాదయాత్ర స్టార్ట్ చేయబోతున్నానని చెప్పి ఆయన రీసెంట్గా చేశారు, అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే 2 days back Sharmila గారు దీని మీద స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్లకు సంబంధించి యాక్చువల్గా ఆయన గతంలోనే కామెంట్లు చేయడం జరిగింది. కానీ ఆ టైంలో షర్మిల గారు అమెరికా పర్యటనలో ఉన్నారు. షర్మిల కొడుకు కూతురు ఇద్దరు అమెరికాలో ఉంటారు కాబట్టి షర్మిల భర్త అనిల్ గారు ఇద్దరు కూడా కొడుకు దగ్గరికి వెళ్ళడం, కొన్ని రోజులు కొడుకుతో కలిసి ఉండటం, ఆ తర్వాత రీసెంట్గా మళ్ళీ అమెరికా నుంచి రిటర్న్ రావడం, వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిస్థితుల్ని ఒక్కోటి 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 వాళ్ళు చూసుకోవటం, ఈలోపే వాళ్ళకి సంబంధించినటువంటి మీటింగ్లో ఢిల్లీ వేదిక మీటింగ్లు కూడా జరిగితే 1-2 సార్లు ఢిల్లీకి కూడా పోయి వచ్చినట్టున్నారు. అనంతరం ఆవిడ చేసినటువంటి కామెంట్లు, పాదయాత్ర చేస్తావా, ఎవరి కోసం పాదయాత్ర, దేనికోసం పాదయాత్ర, నీ పాదయాత్రలో మరలా ప్రజలకు అవసరమా అనేటువంటి కామెంట్లు ఆవిడ చేయటం, దీనికి సంబంధించి మరలా అక్క వచ్చింది, ఇన్ని రోజులు ఎక్కడ పోయిందో అక్క అనుకుంటూ మరలా అక్క దిగి వచ్చింది, అక్క వచ్చిందా దింపారా అనేటువంటి కామెంట్లు కూడా సోషల్ మీడియా వేదికగా రన్ అవుతూ ఉన్నాయి. సరే, ఆవిడ పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి ఆ పార్టీకి సంబంధించి ఆవిడ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి, చేయాల్సిన అవసరం ఆవిడకు ఉంది కాబట్టి కామెంట్లు చేస్తారు, తప్పకుండా చేయాలి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మరోసారి అన్నప్పుడు పాదయాత్రకు సంబంధించి కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు, లేదు అధికార పార్టీకి సంబంధించి కూటమి నేతలకు సంబంధించి కావచ్చు వస్తున్నటువంటి వార్తలు విభిన్నంగా ఉంటే, వీళ్ళు మాత్రం రాష్ట్రంలో ఒక దుష్ట పరిపాలన నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాష్ట్రంలో ఎవరు సంక్షేమం ఎక్కడా సరిగ్గా అందట్లేదు, రాష్ట్రంలో ఏ వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు కూడా ఆనందంగా లేరు ఈ ప్రభుత్వం వల్ల అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కామెంట్లు. మరోవైపు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలందరూ Chandrababu నాయుడు గారు కావచ్చు, అలాగే Pawan Kalyan గారు కావచ్చు, లేదా లోకేష్ గారు కావచ్చు, మంత్రులు వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్లు కూడా రాష్ట్రం అంతా చాలా సుభిక్షంగా ఉంది, అన్ని వర్గాల ప్రజలకు అందాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలు అన్ని అందుతూ ఉన్నాయి, ప్రతి వర్గానికి ఎటువంటి హామీలు ఇచ్చామో అన్ని హామీలు అన్ని నెరవేర్చేసాము, ఇంకా అడగటానికి కూడా ఏమీ లేదు, ప్రజలు మాకు ఇది రాలేదని చెప్పడానికి కూడా ఏమీ లేదు, ప్రజలంతా అంత సంక్షేమం అంతా అందుతూ చాలా సంతోషంగా ప్రజలు ఉన్నారు, ప్రజలు కూటమి చాలా ఆదరిస్తూ ఉన్నారు, కూటమి మీద ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూటమి ఎక్కడ పోగొట్టుకోవట్లేదు, ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి దానిని అందిస్తూ ఉంది అనేటువంటి కామెంట్లే వాళ్ళకు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ వచ్చినటువంటి సి ఓటర్ రిపోర్ట్ని ఆధారంగా చూసుకుంటే కూటమి గ్రాఫ్ పెరిగిందనే చెప్పుకోవాలి వాళ్ళు ఇచ్చిన ఆధారంగా. మరి ఇటు నిజంగానే ప్రజల సంక్షేమం అన్నీ అందుతూ సంక్షేమ ఫలాలన్నీ తీసుకుంటూ చాలా ప్రశాంతంగా, చాలా ఆనందంగా, చాలా సంతోషంగా రాష్ట్ర ప్రజలు ఉన్నారా? లేదు వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్నట్లుగా అవన్నీ ఆరోపణలేనా? ఇవన్నీ తెలియాలంటే కూడా మరలా ఎలక్షన్స్ వస్తే కానీ ఈ లోపు రిపోర్ట్లు కొన్ని వస్తూ ఉంటాయి, ఆ సంస్థలు ఈ సంస్థలు రిపోర్ట్లు చేస్తూనే ఉంటాయి, వాళ్ళ ప్రకారం ఇస్తూనే ఉంటారు. కొంతమంది ఈ లోపు కూడా మధ్యలో కొన్ని రాష్ట్రానికి సంబంధించి కూడా కొన్ని రిపోర్ట్లు కూడా వచ్చాయి. కొంతమంది కూటమి గ్రాఫ్ పడిపోయింది అంటారు, కొంతమంది కూటమి గ్రాఫ్ పెరిగింది అంటారు. ఇలాంటి రిపోర్ట్ల ఆధారంగా చేసుకొని ఎలక్షన్స్కి వెళ్ళినా కూడా గతంలో ఎలక్షన్లో వచ్చినటువంటి అన్ని సర్వేలు చూసాం. అన్ని సర్వేలు 1-2 సర్వేలే తప్ప దాదాపు సర్వేలు అన్నీ వైసీపీ ఫేవర్గానే చెప్తే ఫైనల్గా వైసీపీ 11కు పరిమితం అయిపోయింది. కూటమి 164 సీట్లతో భారీ మెజార్టీతో అధికారంలో కూర్చుంది. కాబట్టి సర్వేని ఆధారంగా చేసుకుని పార్టీలు ముందుకెళ్లాల్సిన అవసరం లేదు అనేటువంటి గత ఎలక్షన్స్లో చాలా బాగా అర్థమైనటువంటి పరిస్థితి. సో నెక్స్ట్ మరి ఏం జరగబోతుంది ఏంది అని చూడాలి అంటే ఎలక్షన్ టైం రావాల్సిందే. దానికి ఇంకా మరొక 3 సంవత్సరాల టైం ఉంది. ఈ 3 సంవత్సరాల్లో ప్రజలకి మరింత దగ్గరయ్యేంతగా కూటమి పాలన ఉంటుందా, లేదు ప్రజలు కూటమితో విసిగి చెంది లేదు విసిగిపోయి మరొకసారి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి పట్టం కడతారా చూడాలంటే 3 సంవత్సరాలు వేచి ఉండాల్సిందే.